జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి త్వరలో జరగనున్న ఉప ఎన్నికలలో bjp తరపున అభ్యర్థిని ఇంకా నిర్ణయించలేదని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఉప ఎన్నికలలో పోటీ చేసే అభ్యర్థి విషయమై విలేకరులు అడిగిన ప్రశ్నకు ఇంకా ఏమీ అనుకోలేదన్నారు. కేటీఆర్ అందించిన స్కాలర్షిప్నే మీరు చదువుతున్నారని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారన్న విలేకరుల ప్రశ్నకు సీఎం నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. అనంతరం నారాయణగూడలో కేశవ మెమోరియల్ కళాశాల ఆడిటోరియంలో bjp మహిళా మోర్చా ఆధ్వర్యంలో congress విధించిన ఎమర్జెన్సీ అంశంపై నిర్వహించిన మాక్ పార్లమెంట్ కార్యక్రమంలో కిషన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అంబేద్కర్ రూపకల్పన చేసిన మహోన్నత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామిక విధానాలను అనుసరిస్తూ నైతిక విలువలతో కూడిన పాలనను narendramodi అందిస్తున్నారని అన్నారు. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని ఎలా చెరబడతారనే విషయాలను నేటి తరానికి తెలియజేయాలనే ఉద్దేశంతో మాక్ పార్లమెంట్ నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు.
పౌర హక్కులను అణిచివేసి, పత్రికా స్వేచ్ఛను హరించి ఈరోజు ఆ రోజు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో జూలై ఇరవై మూడో తేదీ నాడు ఈ యొక్క ఎమర్జెన్సీ పెట్టడం జరిగింది. అత్యవసర పరిస్థితి. చాలా పెద్ద నిర్ణయం ఇది. ఈ నిర్ణయం కూడా క్యాబినెట్లో చర్చించి పెట్టాలి. క్యాబినెట్తో చర్చించకుండా అర్ధరాత్రి ఆర్డర్ తయారు చేసుకొని రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి మిడ్ నైట్ సంతకం చేయించి తెల్లారసరికి అనేక మందిని అరెస్ట్ చేశారు. మిడ్ నైట్ ఆర్డర్ ఇచ్చి ఎమర్జెన్సీ పెడుతున్నట్టు బలవంతంగా ఆ రోజు రాష్ట్రపతితో ఎండార్స్మెంట్ చేయించి తెల్లారసరికి ఇక్కడ బర్కత్పూర్లో ఆర్ఎస్ఎస్ ఆఫీస్ ఉంది. ఆర్ఎస్ఎస్ ఆఫీస్ సీల్, ఎక్కడెక్కడైతే నాయకులు ఉన్నారో అనేక మందిని, అటల్ బిహారీ వాజ్పేయి గారిని, ఎల్కే అద్వానీ గారిని, లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ గారిని, ఈ రకంగా మన రాష్ట్రానికి సంబంధించినటువంటి వి రామారావు గారు, వెంకయ్య నాయుడు గారు, దత్తాత్రేయ గారు, ఆ రకంగా అనేక మందిని, లక్షల మందిని అరెస్ట్ చేశారు. అంటే మార్నింగ్ తెలిసే లోపలనే ఇళ్ళకెళ్ళి లిఫ్ట్ చేసుకున్నారు తెల్లవారుజామున. ఆ అవుతున్న సందర్భంగా ఈ తరానికి, యువతరానికి, నవతరానికి, నేటి తరానికి ఆ రోజు జరిగినటువంటి, మన దేశంలో జరిగినటువంటి ఏకైక అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యతిరేక సంఘటన నేటి తరానికి తెలియజేయాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ రకంగా కొన్ని లక్షల కార్యక్రమాలు, ఎందుకంటే ఇది చరిత్రకు సంబంధించినటువంటి సంఘటన, ప్రజాస్వామ్య హత్య చేసినటువంటి సంఘటన, పౌర హక్కులను కాలరాచినటువంటి సంఘటన, పత్రికా స్వేచ్ఛను హరించివేసినటువంటి సంఘటన, ఏకైక సంఘటన జరిగింది కాబట్టి ఇది ఈ తరానికి తెలియజేయాలి. ఎందుకంటే ముఖ్యంగా మీరందరూ లా చదువుతున్నారు, ఈ రాజ్యాంగాన్ని రక్షించాల్సిన బాధ్యత మీది. రేపు మీరందరూ న్యాయవాదులుగా, న్యాయమూర్తులుగా రేపు మారొచ్చు. మీరందరూ న్యాయవాదులైతే న్యాయం గురించి వాదించాలి, న్యాయమూర్తులైతే న్యాయం పక్కన, ప్రజాస్వామ్యం పక్కన మీరందరూ నిలబడి తీర్పులు ఇవ్వాలి. కాబట్టి మీలాంటి వాళ్ళందరినీ కూడా చైతన్యం చేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈరోజు మాక్ పార్లమెంట్.
మనకందరికి తెలుసు. ఈరోజు కూడా ముఖ్యమంత్రి మీద ఇష్టం లేకపోయినా, రూలింగ్ పార్టీ మీద ఇష్టం లేకపోయినా మనం సోషల్ మీడియాలో పెట్టవచ్చు. సమస్యలు ఏమైనా ఉంటే మనం పత్రికల్లో చెప్పొచ్చు. ప్రభుత్వం ఏదైనా తప్పుడు పని చేస్తే ముఖ్యమంత్రి మీద కానీ ప్రధానమంత్రి మీద కానీ మాట్లాడేటువంటి అధికారము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన రాజ్యాంగంలో మనకు కల్పించారు. శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు దేశంలో విపరీతమైనటువంటి కరప్షన్, నిరుద్యోగ సమస్య, అనేకమైనటువంటి అవినీతి కుంభకోణాలు జరుగుతున్నప్పుడు గుజరాత్లో, బీహార్లో నవనిర్మాణ సమితి అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకొని రాజకీయాలకు అతీతంగా విద్యార్థులు పెద్ద ఉద్యమం లేపట్టారు. ఆ విద్యార్థులు అసెంబ్లీను గేరావు చేసినప్పుడు కానీ అనేక సార్లు విపరీతంగా లాఠీచార్జ్ చేయడం జరిగింది. అదే సమయంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు పార్లమెంట్ ఎన్నికకు సంబంధించి ఓడిపోయినటువంటి సోషలిస్ట్ నాయకుడైనటువంటి రాజనాయ రాజనారాయణ గారు, ఆయన అలహాబాద్ హైకోర్టులో కేసు వేశాడు. ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండి పూర్తిగా అధికార దుర్వినియోగం చేసి రిగ్గింగ్ చేసుకొని ప్రజలకు అనేక రకాల మరి ప్రభుత్వం తరఫున మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని గెలిచిందని చెప్పి ఆయన అనేక సాక్ష్యాలతో సహా సేకరించి కోర్టులో కేసు వేశాడు. న్యాయమూర్తి చాలా ధైర్యవంతుడు కాబట్టి, ఎవరికి భయపడడు కాబట్టి ఇచ్చినటువంటి తీర్పులో అనేక రకాల ఆధారాలు చూపించి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లనేరదని చాలా ధైర్యంగా తీర్పునిచ్చాడు. ఆ తీర్పునివ్వడం అంటే కూడా మన రాజ్యాంగంలో మనకున్నటువంటి హక్కు.